జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నల్గొండ పురపాలక సంఘం కార్యాలయంలో వచ్చే సోమవారం నుండి ప్రతి సోమవారం ప్రజావాణి కార్యక్రమం నిర్వహించనున్నట్లు నల్గొండ మున్సిపల్ కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్ తెలిపారు. ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు ప్రజావాణి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. శుక్రవారం నల్గొండ మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్ మాట్లాడారు. నల్గొండ పురపాలక సంఘానికి సంబంధించిన అన్ని రకాల దరఖాస్తులను ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా స్వీకరించడం జరుగుతుందని తెలిపారు. పెన్షన్లు, డ్రైనేజీలు, రోడ్లు, నీటి సరఫరా తదితర అన్ని రకాల సమస్యలకు సంబంధించిన దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుందని చెప్పారు. ఆర్థికపరమైన అంశాలకు సంబంధించిన దరఖాస్తులపై మున్సిపల్ కౌన్సిల్లో ఆమోదం తీసుకుని పరిష్కరించడం జరుగుతుందని, ఇతర సమస్యలను 5 రోజుల్లోపు పరిష్కరించడం జరుగుతుందని తెలిపారు. ప్రజావాణిలో అందే ప్రతి దరఖాస్తుకు రసీదు ఇవ్వడంతో పాటు ప్రత్యేకంగా ఐడి నెంబర్ కేటాయిస్తామని, దరఖాస్తులు ఏ స్థాయిలో ఉన్నాయో ప్రజలు ఆన్లైన్లో తనిఖీ చేసుకోవచ్చని తెలిపారు. ప్రతి సోమవారం నల్గొండ పురపాలక సంఘం కార్యాలయంలోని కౌన్సిల్ హాల్లో ప్రజావాణి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, పట్టణ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు నల్గొండ జిల్లాలోని నల్గొండ పురపాలక సంఘంలో ప్రతి సోమవారం ఉదయం 10:30 నుండి 2 గంటల వరకు, మధ్యాహ్నం 2 గంటల వరకు ప్రజావాణి కార్యక్రమం నిర్వహించబడును. ఇట్టి కార్యక్రమంలో దాదాపు మున్సిపాలిటీ పురపాలక సంఘం మున్సిపాలిటీ సంబంధించిన అన్ని దరఖాస్తులు, పెన్షన్లు మరియు హౌస్ నంబర్స్, డ్రైన్స్, రోడ్స్ మరియు మున్సిపల్ సమస్యలకు సంబంధించిన అన్ని దరఖాస్తులు తీసుకోబడును. ఇట్టి దరఖాస్తులను ఆర్థికపరమైన అన్ని దాన్ని ఆర్థికంగా మనం ఫైనాన్షియల్ బడ్జెట్ చూసుకొని కౌన్సిల్ సమావేశంలో అప్రూవల్ తీసుకొని క్లియర్ చేయబడుతుంది. నాన్ ఫైనాన్షియల్ ఇష్యూస్ మాత్రం వితిన్ 5 డేస్లో ఆ అప్లికేషన్స్ అన్నీ మీకు తీసుకొని ఆ 5 డేస్లో దాన్ని సాల్వ్ చేయడం జరుగుతుంది. ఆ అప్లికేషన్ ఎంబటి మీకు ఆన్లైన్ రిసిప్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ రిసిప్ట్స్ ద్వారా మీకు ఆన్లైన్లో మీరు వెరిఫై చేసుకోవచ్చు. మీ దరఖాస్తు యొక్క సమాధానం అందులో మీరు ప్రజావాణి పోర్టల్లో వెరిఫై చేసుకోవచ్చు. కావున ఉదయం 10:30 నుండి ప్రతి సోమవారం నల్గొండ పురపాలక సంఘంలోని కౌన్సిల్ హాల్ యందు ఈ ప్రజావాణి కార్యక్రమం నిర్వహించబడుతుంది. కావున ప్రజలందరూ ఇట్టి కార్యక్రమంలో మీకు సంబంధించిన దరఖాస్తులు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాను.